అవేర్నెస్ ప్రోగ్రామ్ పార్ట్లో హెడ్ ఇంజరీస్ గురించి మాట్లాడదాం. అంటే హెడ్ ఇంజరీ గురించి మనకు కొంత అవేర్నెస్ ఉంటే దానివల్ల డెత్ కానీ లేకపోతే డిసబిలిటీ కానీ మినిమైజ్ చేసుకునే పాసిబిలిటీ ఉంటుంది.
తలకు ఎలాంటి కారణాల వల్ల ప్రమాదాలు జరుగుతాయి?
జనరల్గా హెడ్ ఇంజరీస్ అనేది మెయిన్గా రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ వల్ల అవుతుంటుంది. జనరల్గా బయటికి వర్క్ చేయడానికి వెళ్ళే పాపులేషన్ ఎఫెక్ట్ చేస్తుంటుంది. రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్సే most common cause of head injuries. Other causes ఏంటంటే జనరల్గా ఎత్తులో వర్క్ చేసేవాళ్ళు, అంటే పెయింటర్స్ కానీ లేకపోతే మేస్త్రులు కానీ, జనరల్గా ఎత్తులో వర్క్ చేసేవాళ్ళు ఎత్తు నుంచి పడిపోవటం, చెట్ల మీద నుంచి పడిపోవటము, లేకపోతే ఎల్డర్లీ ఏజ్లో ఇంట్లో పడిపోవటం, అంటే బాత్రూంలో కాలు జారి పడిపోవటం, మెట్ల మీద నుంచి పడిపోవటం, ఈ కారణాల వల్ల జనరల్గా హెడ్ ఇంజరీస్ అవుతుంటాయి.
తలకు ప్రమాదాలు జరిగినప్పుడు వెంటనే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి?
తలకి ప్రమాదాలు జరిగినప్పుడు జనరల్గా ఏంటంటే పడిపోయిన వెంటనే లేసి కూర్చోబెట్టేసి వాటర్ తాగించడము, అబ్నార్మల్ పొజిషన్లో అటు ఇటు తిప్పడము అవి చేస్తూ ఉంటారు. జనరల్గా head injury patient severe head injury అయినా కూడాను ఇనీషియల్గా పేషెంట్ కాన్షియస్గా ఉండొచ్చు, అంటే తెలివిగానే ఉండొచ్చు. సో ఇనీషియల్గానే పేషెంట్ సివియర్ హెడ్ ఇంజరీయా మైల్డ్ హెడ్ ఇంజరీ అనేది మనకు తెలియదు. సేమ్ టైం హెడ్ ఇంజరీతో పాటు మెడ ఫ్రాక్చర్లు అంటే స్పైన్ ఫ్రాక్చర్స్ ఇవి కూడా ఉండొచ్చు. సో పేషెంట్ని వెంటనే అటు ఇటు తిప్పడం కానీ, అబ్నార్మల్ పొజిషన్లో కూర్చోబెట్టడం కానీ, వాటర్ తాగించడం కానీ చేయకూడదు. ఎందుకంటే పేషెంట్ స్లోగా అన్కాన్షియస్ ఏమన్నా అయితే ఆ పెట్టిన వాటర్ అది నెమ్మదిగా లంగ్స్లోకి యాస్పిరేట్ అయిపోయే పాసిబిలిటీ ఉంది. సో హెడ్ ఇంజరీ అయిన వెంటనే వీలైనంత వరకు అంబులెన్స్ పిలిచి అంబులెన్స్లో పేషెంట్ని షిఫ్ట్ చేయడం సేఫ్గా ఉంటుంది. ఇమ్మొబైల్ పొజిషన్లో స్పైన్ బోర్డు మీద షిఫ్ట్ చేయడం సేఫ్గా ఉంటుంది.
తలకు జరిగే ప్రమాదాలలో ఎలాంటి ఉపద్రవాలు జరుగుతాయి?
జనరల్గా హెడ్ ఇంజరీస్లో బ్రెయిన్లో బ్లీడ్ అవ్వటం, దానివల్ల ఫిట్స్ రావటము, లేకపోతే పేషెంట్ కోమాలోకి వెళ్ళిపోవటం, అన్కాన్షియస్ స్టేట్లోకి వెళ్ళటము, వెంటనే ఏమన్నా ఫుడ్ ఏమన్నా తీసుకుని ఉంటే అది లంగ్స్లోకి ఆస్పిరేట్ అవ్వటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఇమీడియట్గా వచ్చే ప్రాబ్లమ్స్ అయితే ఇవి.
హెడ్ ఇంజురీస్ ఎన్ని రకాలుగా ఉండవచ్చు?
హెడ్ ఇంజరీస్ అనేసరికి అది బ్రాడ్ టర్మ్ అండి. దాంట్లో రకరకాల హెడ్ ఇంజరీస్ ఉండొచ్చు. ఉత్త స్కల్ ఫ్రాక్చర్ ఉండొచ్చు, లేకపోతే బ్రెయిన్ చుట్టూ ఉండే పొర బయట బ్లీడింగ్ ఉండొచ్చు, దాన్ని ఎక్స్ట్రాడ్యూరల్ హెమటోమా are EDH అంటారు. లేకపోతే బ్రెయిన్ చుట్టూ ఉండే పొరకిను లేకపోతే బ్రెయిన్కి మధ్యన బ్లీడింగ్ అవ్వచ్చు, దాన్ని సబ్డ్యూరల్ హెమటోమా అంటారు. లేకపోతే బ్రెయిన్ లోపలే బ్లీడింగ్ అవ్వచ్చు, దాన్ని కంట్యూషన్స్ అంటారు. సో హెడ్ ఇంజరీస్ అనేది బ్రాడ్ టర్మ్, దీంట్లో రకరకాల కండిషన్స్ ఉంటాయి. ఒక్కోసారి ఒకే పేషెంట్లో 2-3 ప్రాబ్లమ్స్ కలిపి ఉండొచ్చు.
హెడ్ ఇంజురీస్లో మెదడుకు గాయం అయిందని ఎలా తెలుస్తుంది?
జనరల్గా పేషెంట్ అంటే హెడ్ ఇంజరీ అయిన తర్వాత స్పృహ కోల్పోవటం కానీ, లేకపోతే కంటిన్యూస్గా వామిటింగ్స్ అవ్వటం కానీ, లేకపోతే హెడేక్ అని కంప్లైంట్ చేయటం, తల తిరగటం అని కంప్లైంట్ చేయటము, లేకపోతే చెవులో నుంచి ముక్కులో నుంచి బ్లీడింగ్ అవ్వటము, లేకపోతే ఫిట్స్ రావటం, ఇవి జనరల్గా ఉంటే హెడ్ ఇంజరీ అయ్యిందని మనం ఒక అంచనా వేయొచ్చు. ఒక్కోసారి పేషెంట్ ఏమీ లేకుండా కూడా హెడ్ ఇంజరీ అయి ఉండొచ్చు. అంటే పేషెంట్ స్టేబుల్గా ఉండి కూడా స్టిల్ బ్రెయిన్లో బ్లీడ్ ఉండి ఉండొచ్చు.
హెడ్ ఇంజురీ తీవ్రతను ఎలా గుర్తించాలి?
సో హెడ్ ఇంజరీ సివియారిటీ అనేది మనం క్లినికల్ అసెస్మెంట్ చేయొచ్చు, లేదా క్లినికల్ అసెస్మెంట్తో పాటు రేడియోలాజికల్ అసెస్మెంట్ అంటే సిటీ స్కాన్ ద్వారా కూడా అసెస్ చేయొచ్చు. సో జనరల్గా ఏంటంటే గ్లాస్గో కోమా స్కేల్ అని, జీసీఎస్ స్కేల్ అని ఒకటి ఉంటుంది. దాంట్లో ఏంటంటే కళ్ళు తెరుస్తున్నారా లేదా, లేకపోతే మాట్లాడుతున్నారా లేదా, చేతులు కాళ్ళు మూవ్ చేస్తున్నారా, మనం చెప్పింది ఒబే చేస్తున్నారా అనే దాన్ని బట్టి స్కోరింగ్ చేస్తాము. మాక్సిమం పాయింట్స్ 15 పాయింట్స్ ఉంటాయి, మినిమం పాయింట్స్ 3 పాయింట్స్ ఉంటాయి. సో దాన్ని బట్టి దాన్ని ఎన్ని పాయింట్స్ ఆ పేషెంట్కి ఉన్నాయి అనే దాన్ని బట్టి సివియారిటీ మైల్డా, మోడరేటా, సివియర్ హెడ్ ఇంజరీ అనేది చెప్తాం. At the same time CT scan, A head injury పేషెంట్కి అయినా కూడా సిటీ స్కాన్ అవసరము, ఎంఆర్ఐ స్కాన్ కాదు, సిటీ స్కాన్ అవసరము. సిటీ స్కాన్లో ఉండే ఫైండింగ్స్ బట్టి కూడా, అంటే బ్లీడ్ సివియర్గా ఉందా, మైల్డ్గా ఉందా, ఏమున్నాయి అనేది, ఫైండింగ్స్ ఏమున్నాయి అనే దాన్ని బట్టి కూడా హెడ్ ఇంజరీస్ సివియరా, మైల్డా, మోడరేట్ అనేది మనము క్లాసిఫై చేయగలం.
తల ప్రమాద తీవ్రతను బట్టి చికిత్సలు ఎలా పొందాలి?
సో బ్లీడ్ చిన్నదే ఉందంటే ఇప్పుడు స్కల్ ఫ్రాక్చర్తో స్టార్ట్ చేద్దామండి. Skull fracture only hair line fracture ఉంటే దానికి ఏం చేయని అవసరం లేదు, ఓన్లీ మెడికల్ మేనేజ్మెంటే. కానీ ఒక్కోసారి స్కల్ ఫ్రాక్చర్ అయిపోయి బోన్ ఫ్రాగ్మెంట్స్ లోపల, బోన్ పీసెస్ లోపల బ్రెయిన్లోకి వెళ్ళిపోవచ్చు, లేకపోతే బ్రెయిన్ ఇంజర్ చేయొచ్చు, లేకపోతే బ్రెయిన్ మీద క్లాట్ ప్రొడ్యూస్ చేయొచ్చు. అలాంటి కండిషన్లో స్కల్ ఫ్రాక్చర్కి సర్జరీ అవసరం ఉంటుంది. అదేవిధంగా బ్రెయిన్ బయట ఉండే, అంటే బ్రెయిన్ పొర బయట ఉండే బ్లీడింగ్ అయితే, అది థిన్ బ్లీడ్ అయితే దానికి ఏం సర్జరీ అవసరం లేదు. ఒక్కోసారి బ్లీడ్ మేజర్గా ఉంటే సర్జరీ చేయాల్సిన అవసరం ఉంటుంది. సేమ్ థింగ్ బ్రెయిన్కి బ్రెయిన్ పొరకి మధ్యన ఉండే బ్లీడింగ్ సబ్డ్యూరల్ హెమటోమాలో కూడా ఒక్కోసారి బ్లీడ్ థిన్గా ఉన్నా కూడాను బ్రెయిన్ స్వెల్లింగ్, అదే మెదడు వాపు ఎక్కువ ఉందంటే దానికి సర్జరీ అవసరం పడుతుంది. అలాగే బ్రెయిన్ లోపల ఉండే బ్లీడింగ్లో కూడా పెద్ద బ్లీడ్స్ అయితే సర్జరీ అవసరం పడుతుంది, చిన్న బ్లీడ్స్ అయితే సర్జరీ అవసరం పడదు. ఇలా చెప్పినప్పుడు ఏంటంటే హెడ్ ఇంజరీ అనేది స్టాటిక్ ప్రాసెస్ కాదు, ఫిక్స్డ్ ప్రాసెస్ కాదు. అప్పుడు తీసిన సిటీ స్కాన్ ఆ మినిట్కి ఒక ఫోటో తీసినట్టే. సో హెడ్ ఇంజరీ, ప్రతి హెడ్ ఇంజరీ పేషెంట్ అబ్జర్వేషన్లో ఉండాలి. ఎందుకంటే next day or 48 hours తర్వాత మళ్ళీ సిటీ స్కాన్ రిపీట్ చేయాల్సి ఉంటుంది. ఒక్కోసారి ఇనీషియల్గా క్లాట్ అంటే ఇనీషియల్గా 6 అవర్స్ లోపల తీసిన సిటీ స్కాన్ అయితే అక్యురేట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోవచ్చు, అంటే ఎందుకంటే అప్పుడే బ్లీడింగ్ స్టార్ట్ అయ్యి ఉండొచ్చు. మళ్ళీ 1 or 2 days తర్వాత మళ్ళీ రిపీట్ చేసిన సిటీ స్కాన్లో క్లాట్ ఏమన్నా మ్యాసివ్గా పెరిగితే, లేకపోతే మెదడు వాపు ఏమన్నా పెరిగితే ఇనీషియల్గా మెడికల్ మేనేజ్మెంట్ అడ్వైస్ చేసిన పేషెంట్కి కూడా సర్జరీ అవసరం పడే పాసిబిలిటీ ఉండొచ్చు.
తలకు గాయమైన వ్యక్తిలో ఎలాంటి దీర్ఘకాలిక దుష్పరిణామాలు కలుగుతాయి?
So long term complications of head injury అనేది అది మనకి ఏ భాగంలో దెబ్బ తగిలింది, ఏం దెబ్బ తగిలింది అనే దాన్ని బట్టి ఉంటుంది. ఫ్రంట్ భాగంలో తగిలితే జనరల్గా బిహేవియరల్ డిస్టర్బెన్సెస్ అంటే కోపం, ఎక్కువగా కోపము, చిరాకు, లేకపోతే రివర్స్ అంటే కంప్లీట్గా శాంతంగా ఉండటం కానీ, సో లేకపోతే ఇది బిహేవియరల్ డిస్టర్బెన్సెస్ అనేది ఫ్రంట్ భాగంలో దెబ్బ తగిలితే వస్తుంది. ఒక సైడు ఎక్కువగా కోపము, చిరాకు, లేకపోతే పూర్తిగా శాంతంగా ఉండటం, మాట్లాడకపోవటం. లేకపోతే long term complications, other complications ఏంటంటే ఫిట్స్ రావటం. అది ఇమ్మీడియట్గా హెడ్ ఇంజరీ అయిన వెంటనే రావచ్చు, లేకపోతే డిలేడ్గా రావచ్చు, 1 వీక్ తర్వాత రావచ్చు, ఒక్కోసారి 2 ఇయర్స్ తర్వాత రావచ్చు, 5 ఇయర్స్ తర్వాత రావచ్చు, 10 ఇయర్స్ తర్వాత కూడా రావచ్చు. తర్వాత ఏంటంటే ఒక్కోసారి బ్రెయిన్లో హెడ్ ఇంజరీ అయిన తర్వాత బ్రెయిన్లో వాటర్ చేరటము, ఇవి, లేకపోతే ఒక్కోసారి కాలు చెయ్య వీక్నెస్ రావటం, ఇవి long term complications of head injuries.
తలకు ప్రమాదాలు కాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
So most common cause of head injuries road traffic accidents కాబట్టి హెల్మెట్, మోటార్ సైక్లిస్ట్ అయితే హెల్మెట్ వాడటము, ఫోర్ వీలర్స్ అయితే సేఫ్టీ ఫీచర్స్ ఉన్న వెహికల్స్ వాడటం, సీట్ బెల్ట్ వాడటము, ప్రాపర్ వేలో ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవ్వటము, at the same time road conditions కూడా బెటర్గా ఉంటే హెడ్ ఇంజరీస్ అవాయిడ్ చేయొచ్చు. అట్ the same time ఎత్తులో పనిచేసే పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేఫ్టీ హార్నెస్లు వాడటము, సేఫ్టీకి ఇంపార్టెన్స్ ఇస్తే ఎత్తు నుంచి పడిపోయి హెడ్ ఇంజరీస్ అయ్యేది ప్రివెంట్ చేయొచ్చు. ఇంకోటి లాస్ట్లో చెప్పాల్సింది ఏంటంటే, ఈ జనరల్గా ఇంట్లో పడిపోయి హెడ్ ఇంజరీస్ అయ్యే పాపులేషన్ జనరల్లీ ఎల్డర్లీ పాపులేషన్ ఉంటారు. అంటే ఎల్డర్లీ పాపులేషన్ సరిగ్గా నడిచేటప్పుడు స్టెబిలిటీ లేకపోవటం వల్ల అటు ఇటు రీలింగ్ సెన్సేషన్ అయి పడిపోవటము, ఇలాంటి వాళ్ళు ఏంటంటే వాకింగ్ స్టిక్ వాడటము, బాత్రూంలో టైల్స్ అవి అంటే కొంచెం గ్రిప్ ఉండే టైల్స్ వేసుకోవటం, ఇలాంటివి ఫాలో అయితే బెటర్. ఫైనల్గా ఏంటంటే చాలా మంది మెజారిటీ ఓల్డ్ పేషెంట్స్ ఏంటంటే ఈ బ్లడ్ థిన్నర్స్ వాడుతూ ఉంటారు. అంటే మైనర్ స్ట్రోక్ కోసం, లేకపోతే మైనర్ హార్ట్ అటాక్ రావటం వల్ల, లేకపోతే కార్డియాక్ స్టెంట్ ఉండటం వల్ల, లేకపోతే మేజర్ స్ట్రోక్ వల్ల, దానివల్ల బ్లడ్ థిన్నర్స్ లైఫ్ టైం వాడుతూ ఉంటారు. ఇలాంటి పాపులేషన్లో ఏంటంటే మేజర్ హెడ్ ఇంజరీ అవ్వక్కర్లేదండి. చిన్న హెడ్ ఇంజరీ అంటే జస్ట్ నడుస్తూ గోడకు తగిలినా లేకపోతే చిన్నగా పడిపోయినా కూడాను బ్రెయిన్లో బ్లీడింగ్ సివియర్గా అయ్యే పాసిబిలిటీ ఉంది. అది ఒక్కోసారి ఇమీడియట్గానే బయటపడుతుంది, లేకపోతే ఒక్కోసారి ఎల్డర్లీ పాపులేషన్ కాబట్టి ఒక్కోసారి బ్రెయిన్ ష్రింక్ అయ్యి బ్రెయిన్లో ఎక్కువ స్కల్లో ఎక్కువ స్పేస్ ఉంటుంది కాబట్టి లేట్గా 1 మంత్ 2 మంత్స్ తర్వాత చెయ్య కాలు వీక్నెస్ కింద కానీ లేకపోతే మగతగా అవటం కానీ ఇలాంటి విధాలుగా బయటపడవచ్చు. సో ఈ బ్లడ్ థిన్నర్స్ వాడే పాపులేషన్ హెడ్ లేకపోతే elderly population minor head injury అయినా కూడా నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే.